Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నర్సీపట్నం ఎన్టీఆర్ స్టేడియంలో మాజీ ఎమ్మెల్యే పిట్ల ఉమాశంకర్ గణేష్, పాత సంతబయల్లో మాజీ వైస్ చైర్మన్ గొలుసు నరసింహమూర్తి, అదేవిధంగా నాతవరంలో ఎంపీపీతో పాటు వైస్ ఎంపీపీలు, అదేవిధంగా గొలుగొండ మండలం ఏఎల్పురంలో జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షురాలు లోచల సుజాత, మాకవరపాలెం మండలంలో బంకునాయుడు, చిటికల వెంకటరమణ, పెట్ల భద్రాచలం, రుత్తల సర్వం తదితరులు పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఎన్టీఆర్ స్టేడియంలో విలేకరులతో మాట్లాడారు. అదేవిధంగా నర్సీపట్నం రూరల్కి సంబంధించి ఎంపీపీతో పాటు ఎంపీపీ భర్త సుర్ల చంద్రశేఖర్ తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడిబండి ఆదిలక్ష్మి, ప్రస్తుత వైస్ చైర్మన్లు తమరాన అప్పలనాయుడు, కోనేటి రామకృష్ణ తదితరులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you TV Vizag, me MA Raju.
Narsipatnam మున్సిపాలిటీతో పాటు నర్సీపట్నం నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో కూడా వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించే కార్యక్రమం ఈరోజు పార్టీ నాయకులందరూ కూడా చేపట్టడం జరుగుతుంది. అయితే మనందరికీ తెలుసు, ఆనాడు 2004 నుంచి 2009 వరకు కూడా మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత రెండోసారి కూడా 2009లో కూడా మరి ప్రజలందరూ కూడా ఆయన ముఖ్యమంత్రిని కూడా ఇవ్వడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు 2009 మరి సెప్టెంబర్ 2వ తారీఖున మరి ప్రమాదంలో మరి మరణించడం జరిగింది. ఆ తర్వాత మరి వారి తనయుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే తండ్రి యొక్క ఆశయాలకు అనుగుణంగా చేయాలనుకున్నారో పార్టీని కూడా పట్టడం జరిగింది. అయితే మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు ఆనాడు 5 సంవత్సరాల కాలంలో మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరు కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, కాలనీలు కానీ, ముఖ్యంగా ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, జలయజ్ఞం కానీ, ఇలాగ అనేక సంక్షేమ పథకాలు ఆ రోజు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రతిసారి కూడా మనం చెప్పాల్సింది ఒక కార్యక్రమం చెప్పాలి. రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమం ఏంటంటే, ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల పరిపాలనలో ఒక్క పైసా కూడా ఆర్టీ ఛార్జీలు పెంచకుండా, ఒక్క పైసా కూడా మరి విద్యుత్ ఛార్జీలు పెంచకుండా పరిపాలించిన ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు. అంటే ఎక్కడ కూడా జరగలేదు ఇది.